శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ శనివారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అదేవిధంగా రేపటి రోజున అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వ్యక్తులకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక వీరి జీవితంలో ఉండే కొన్ని చీకటి రోజుల నుండి అయితే మీరు బయటపడతారు. ధన సంపాదన అనేది మీరు రేపటి రోజున పెంచుకునే ప్రయత్నాలు ప్రారంభం చేయబోతున్నారు. డబ్బులను ఆదా చేసి ఇబ్బందుల నుండి తప్పించుకుంటారు. ఇక మీరు తీర్చాల్సినటువంటి సమస్యలకు పాటించవలసిన విధి విధాన నిర్ణయం అనేది రేపటి రోజున చేసుకుంటారు. కుంభరాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా అనుకూలత అనేది పెరగబోతూ ఉంది. ఇక గతంలో మీతో విడిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీతో మళ్ళీ కలుసుకునే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున మీ వ్యక్తిత్వంలోనూ మంచి మార్పు అనేది గమనిస్తారు. మీరు చేసే పనిలో చక్కటి లాభం పొందుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో మీ ఉద్యోగ ప్రయత్నం అనేది ఫలించే విధంగా కనిపిస్తోంది. ఇప్పుడు మీకు సరైన సమయం అనేది ప్రారంభం అయినట్టే. మంచి సంస్థలో మీరు కోరిన విధంగా మీకు ఉద్యోగం పొందుతారు. ఇక ఉద్యోగులకు కూడా కాలం అనేది అనుకూలంగా మారుతుంది. ఏ పనులు మీరు చేస్తున్నా కూడా మీ పని ప్రదేశంలో మీకైతే ఇప్పుడు చక్కటి పేరు అనేది పొందబోతూ ఉన్నారు. పై అధికారుల నుండి మీరైతే రేపటి రోజున మంచి మెప్పుని సాధిస్తారు. వారి నుండి మీరు ప్రశంసలను అందుకుంటారు. ఆర్థికపరమైనటువంటి లాభం అనేది చేకూరబోతూ ఉంది. ఆరోగ్యపరమైనటువంటి అంశాలలో కుంభరాశి వ్యక్తులకు ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇక మీరైతే సమయానికి వ్యాయామం చేయడం, నడవడం, ధ్యానం లాంటివి అలవాటు చేసుకోండి. మరింత చలాకీగా మారుతారు. కుంభరాశి వ్యక్తులకు ఖాళీ సమయంలో మీకు సంబంధించిన పెండింగ్ పనులను పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఇక ప్రేమ జీవితం అనేది రంగులమయంగా మారుతుంది. జీవిత భాగస్వామితో మీరు మరింత చక్కటి సమయాన్ని కలిసి గడుపుతారు. దాంపత్య జీవితంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు గృహ నిర్మాణాది ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో మీ ప్రయత్నాలు అనేవి చక్కగా ముందుకు సాగుతాయి. ఇక స్థిరాస్తులను వృద్ధి చేసుకుంటారు. ఉద్యోగంలోనూ ఆటంకాలు తొలగిపోతాయి. అయితే సహనాన్ని పరీక్షించే పరిస్థితులు ఉన్నాయి. మీరైతే మీ సహనాన్ని విడవకూడదు.
చెడు ఏమాత్రం ఊహించకూడదు. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున అపరిచిత వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. మీ వ్యక్తిగత విషయాలను ఎవ్వరితో కూడా పంచుకోకూడదు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి జాతకులు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందడం కోసం రేపటి రోజున నవగ్రహ స్తోత్ర పఠన చేయండి. శుభ ఫలితాలు పొందుతారు. ఇక ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.